JAGTIAL మైనార్టీ స్కూల్ నుండి నేషనల్ ఆల్ స్టైల్ కావచ్చు, అదేవిధంగా స్టేట్ లెవెల్లో జరిగిన కరాటే టోర్నమెంట్స్లో, దాంతోపాటుగా కేశవ మార్షల్ అకాడమీ హైదరాబాద్ వాళ్ళు నిర్వహించిన టోర్నమెంట్స్లో కూడా JAGTIAL మైనార్టీ స్కూల్ నుంచి అమ్మాయిలు, అదేవిధంగా కాలేజ్ నుంచి అబ్బాయి పార్టిసిపేట్ అయ్యి చాలా మెడల్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ మాస్టర్గా కూడా మేడం గారు జవేరియా బేగం గారు ఒక బెస్ట్ మాస్టర్గా కూడా వారు అవార్డు తీసుకున్న సందర్భంలో మాస్టర్ జవేరియా బేగం గారికి, పిల్లలందరికీ ప్రత్యేకంగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రోత్సహించిన మా ప్రిన్సిపల్ గారికి, మా కరాటే మాస్టర్ పవన్ గారికి, మేడంకు, స్టాఫ్కి అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి చిన్న పిల్లలను ఇప్పటి నుంచే శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంచాల్సిన అవసరం ఉంటుంది. చదువు ఎంత అవసరమో పిల్లలు శారీరకంగా, మానసికంగా కూడా అంతే దృఢంగా ఉండాలి. మరి కరాటే కావచ్చు, ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ అన్నీ కూడా ఒకవైపు శారీరక దారుఢ్యాన్ని పెంచుతూ, రెండో వైపు ఒక కాన్సన్ట్రేషన్తో చేయాల్సిన పని కాబట్టి వారికి ఏకాగ్రత కూడా ఉంటుంది. సో ఏకాగ్రత ఎప్పుడైతే ఉంటుందో, అప్పుడు అలవాటు అవుతుందో, చదువు మీద కూడా అదే ఏకాగ్రతతో చదవగలుగుతారు. Sound body will have sound mind. ఎప్పుడైతే పిల్లలు చదువుతో పాటు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొన చేస్తున్నందుకు నేను మా మైనార్టీ స్కూల్ ప్రిన్సిపల్ గారిని, స్టాఫ్ను, ట్రైనర్స్ను ఈ స్కూల్లో జాయిన్ చేసి ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. तो बहुत खुशी का बात है, JAGTIAL के माइनॉरिटी स्कूल में अब लड़कियां अच्छा पढ़ रहे, पढ़ने के साथ ही साथ ऐसा मार्शल आर्ट्स में भी पार्टिसिपेट हो रहे। बहुत खुशी हूँ। क्यों बोले तो आजकल औरतों के ऊपर थोड़ा वहाँ यहाँ गलत काम भी हो रहे बोल के सुन रहे, वैसे टाइम में होने दो, नहीं तो सेल्फ फिटनेस के लिए भी होने दो या अच्छा कंसंट्रेशन रखने के लिए भी ये मार्शल आर्ट्स में पार्टिसिपेट हुए तो अच्छा फ़ायदा होगा। ये सब जो आप लोग इंकरेज कर रहे, प्रिंसिपल साहब को, स्टाफ को, ट्रेनर्स को भी मैं पूरी तरह से बधाई देता हूँ। ऐसे ही उसके माँ बाप लोगों को, उसके गार्डियंस को भी मैं धन्यवाद बोलता हूँ। हर एक पेरेंट्स कभी भी मौका मिले तो बच्चों को स्पोर्ट्स में आने दो, मार्शल आर्ट्स में वैसे ही इंकरेज करें तो डेफिनेटली जैसा आज हमारे JAGTIAL के अपने लड़कियां और लड़का अच्छा मेडल्स लेके आए, उसको वैसे ही नेक्स्ट कंटिन्यू करना बोल के भी बोलते हुए, एज ए लेजिस्लेटर, यहाँ के MLA, मैं पूरा आपका सपोर्ट रहेगा बोल के बोलता हूँ।